ఒకప్పుడు ప్రపంచంలో గొప్ప దేశం అమెరికా, గొప్ప గొప్ప దేశాలు యూరోప్ దేశాలని చెప్పి పేరుండేది. అంతేకాదు, ఆ ప్రెసిడెంట్ల గురించి, ఆ ప్రధానమంత్రుల గురించి గొప్పగా చెప్పుకునే పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ ప్రపంచంలో అతి శక్తివంతమైన నాయకుడు ఎవరు అంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఇది ఊరికే చెయ్యి ఊపితే రాలే, మాటలు చెప్పితే రాలే, ఇవాళ హామీలు ఇస్తే రాలే. వారి ఆచరణ, వారి కార్యదీక్ష ఎంత పటిష్టంగా, ఎంత గొప్పగా ఉందో మనకు అర్థం కాదు. నేను కళ్ళారా చూసిన President of India Abdul Kalam అమెరికాకు పోయిండు. అమెరికాకు పోతే ఆ దేశంలో ఎయిర్పోర్ట్లో ఆయన బూట్లు ఇడిపించి ఆయనకు చెక్ చేసిన సందర్భాన్ని చూసిన మేము. కానీ ఇవాళ అదే నరేంద్ర మోడీ గారు అమెరికాకు పోయినా, లండన్కు పోయినా రెడ్ కార్పెట్ వేసి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం మోడీ గారు అని చెప్పే పరిస్థితికి వచ్చింది. మనం ఎప్పుడైనా చూసినామా? వారు చైనా ప్రెసిడెంట్ కావచ్చు, వారు అమెరికన్ ప్రెసిడెంట్ కూడా కావచ్చు, వారు ఎవరైనా కావచ్చు కాక వారి చేతిలో చెయ్యి వేసి, భుజం మీద చెయ్యి వేసి సమానంగా చెప్పగలిగే స్థాయికి భారత ప్రజల ఆత్మగౌరవం నిలిపిన బిడ్డ నరేంద్ర మోడీ గారు.